అల్వాల్ జేఏసీ దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సంబరాలు 11 సంవత్సరాలు పూర్తయినప్పటికీ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరలేదని తెలంగాణ ఉద్యమకారుల ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేడ్చల్ జిల్లా అల్వాల్లోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలంగాణ వాదులు పాల్గొన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఉద్యమకారులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే తప్ప తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరవని అన్నారు. నాడు కేసీఆర్, నేడు రేవంత్ రెడ్డి ఇద్దరు తెలంగాణ ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉద్యమకారులకు సాల్వా, పూలదండలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు కొండా రామదాసు, సూర్య నాయక్, గొళ్లపల్లి దయానందరావు, గంటా సత్యనారాయణ రెడ్డి, చీమ శ్రీనివాసు, సురేందర్ రెడ్డి మరియు పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నారో దానికి ఇవాళ మన తెలంగాణ కోసం కొట్లాడిన మన నాయకుడు కూడా, తెలంగాణ కోసం కొట్లాడిన మన నాయకుడు కూడా కోదండరామ్ గారు ఇవాళ సామాజిక తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఫస్ట్ అయితే తెలంగాణ రానియండి, తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ అనే అంతటి అన్నారు కదా, మరి ఈ సామాజిక తెలంగాణ గురించి ఇవాళ ఎందుకు మాట్లాడలేదు? సామాజిక తెలంగాణ గురించి నువ్వు ఎందుకు కార్యాచరణని రూపొందించట్లేదు? ఇక్కడ తెలంగాణ ఏదైతే అట్టడుగు వర్గాలకు సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు నోరెందుకు ఇప్పట్లేదు? మంత్రివర్గంలో మహిళలకు ఇవ్వనప్పుడు, మంత్రివర్గంలో బీసీలకు ఇవ్వనప్పుడు, మంత్రివర్గంలో ఎస్సీ ఎస్టీలకు తగిన ప్రాధాన్యత ఇవ్వనప్పుడు, అట్లనే ఎస్సీకి సంబంధించింది ఉప ముఖ్యమంత్రిగా పెట్టి తీసేసినప్పుడు.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జయశంకర్ సార్ గారి విగ్రహం వద్ద తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటాం. అయితే ఉద్యమకారులందరూ కూడా ఆవేదనతో ఉన్నారు. ఎందుకు ఆవేదనతో ఉన్నారంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేస్తారు అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఎదురు చూసారు. కానీ దురదృష్టకరం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రసంగంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈరోజు కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఉద్యమకారులు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారు అనే భావన తెలంగాణ ఉద్యమకారులకు కలుగుతుంది. అయితే ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్సీ వరకు వివిధ రూపాల్లో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగా ఉద్యమాలు చేసినామో, ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కూడా మరో ఉద్యమానికి ఈరోజు పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఉద్యమకారులు ఈ రాజకీయ పార్టీలకి కేవలం ఎన్నికలప్పుడే ఉద్యమకారులు గుర్తొస్తున్నారు. వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఉద్యమకారుల్ని పూర్తిగా పక్కన పెడుతున్నారు. మరి ఎంత దౌర్భాగ్యం అంటే ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా ప్రత్యేక రాష్ట్రం రాబట్టారు. ప్రత్యేక రాష్ట్రం ఎట్లా వచ్చింది? తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలతో, పోరాటాలతో వచ్చింది. మరి వాళ్ళ పోరాటాలతో వస్తే మీరు అధికారం అనుభవించుకుంటా, భోగాలు అనుభవించుకుంటే ఉద్యమకారులు గుర్తుకు రారా వీళ్ళకి? ఎంత దౌర్భాగ్యం! ఇలా ప్రత్యేక రాష్ట్రంలో మీరు అన్ని పదవులు అనుభవిస్తున్నారు. కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా చెప్పుకునే ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమకారులను మర్చిపోయాడు 10 సంవత్సరాలు. ఈరోజు మేము అధికారానికి వస్తే ఉద్యమకారులకి 250 గజాలు ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని క్లియర్గా 6 గ్యారంటీ హామీల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టింది. మరి ఆ హామీ ఎటుపోయింది ఈరోజు? ఇలా రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకి, ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఉద్యమకారులకి ఉద్యమకారులు గుర్తుకు రావటం లేదా? అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలకి తెలంగాణ ఉద్యమకారులు కూడా బుద్ధి చెప్పబోతున్నారు. ఈరోజు ఒకటే కార్యాచరణ ప్రకటిస్తున్నాం. మరో ఉద్యమానికి తెలంగాణ ఉద్యమకారులు తెరలేపుతున్నారు. తెలంగాణ ఉద్యమకారులకి ఇచ్చిన హామీలని నెరవేర్చే వరకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆగదని మరో ఉద్యమానికి ఈ రోజే నాంది పలుకుతున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రకటన చేయకపోవడాన్ని మేము చాలా తీవ్రంగా ఉద్యమకారులందరూ కూడా ఖండిస్తున్నాం.
ఇవాళ తెలంగాణ ఉద్యమ కారుల ఫోరం తరపున గత 1969లో చనిపోయిన వాళ్ళను, తర్వాత ఇప్పుడు ఈ ఉద్యమంలో తెలంగాణ సాధన సమరయోధుల ఉద్యమంలో చనిపోయిన 1200 మందిని డాక్టర్ సీన్ గారు, తర్వాత కొండ స్వామి గారు ఈ అధ్యక్షతన మరి ఉపాధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మరి రామదాస్ అన్న గారు, తొలి ఉద్యమ నాయకులు దయానంద్ గారు, మరి అట్లనే ఎం సూర్యనాయక్ గారు, ఆల్మోస్ట్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ యొక్క జయశంకర్ గారు, భూపాలపల్లి జయశంకర్ గారి విగ్రహం దగ్గర ఈ తొలిసారిగా ఈ ప్రాంతంలో కేసీఆర్ కానీ, కోదండరాం గారు కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ అందరు కూడా ఇక్కడికెళ్ళే బయలుదేరినటువంటి ఉద్యమాలను గుర్తు చేయడానికి ఇవాళ ఇక్కడ తెలంగాణ సాధన సమరయోధులు అందరం కూడా రావడం జరిగింది. ఇక్కడ అన్ని పార్టీలకు అతీతంగా ఈ వేదిక ఉన్నది కాబట్టి ఇవాళ నేను, సూర్యనాయక్ గారు, దయానంద్ గారు కూడా ఈ ప్రాంతానికి రావడం జరిగింది వాళ్ళ ఇన్వైట్ చేయడంతో. కాబట్టి ఇది తక్షణమే ఈ యొక్క డాక్టర్ శ్రీను గారు చెప్పినటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీల ముఖ్యమంత్రి దృష్టికి, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి కూడా దీన్ని తీసుకుపోయి మేనిఫెస్టోలో పెట్టినటువంటి దాని విషయాన్ని, వారు చెప్పిన 250 గజాల స్థలాన్ని, వీరికి ఒక గౌరవ వేతనాన్ని కలిగించే అటువంటి విషయాన్ని ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ సాధన సమరయోధుల అధ్యక్షుడిగా గంటా సత్యనారాయణ రెడ్డిగా ఈ దానికోసం తెలంగాణ ఉద్యమం కోసం చెప్పాలంటే ప్రపంచ ఉద్యమాలలో ఈ తెలంగాణ ఉద్యమం ఒక్కటి. ఇట్లాంటి ఉద్యమం.